అందరికీ శుభోదయం. నా పేరు మోక్ష. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. మా పుస్తకంలోని బుద్ధి బలం నీతి కథను చదవబోతున్నాను. ఒక అడవిలో మునుగురు పురుగు ఒకటి ఉండే ఉండేది. అది అడవిలో స్వేచ్ఛగా సంతోషంగా తిరుగుతూ హాయిగా కాలం గడిపేది. ఒకరోజు రాత్రి ఒక కాకి వచ్చి దాన్ని మింగబోయింది. ఆగు, నా మాటలు వింటే నీకే లాభం అంటూ గట్టిగా అరిచింది మినుగురు పురుగు. సరే, ఇదేం చెప్తుందో చూద్దాం అనుకున్న కాకి చెప్పమనింది. నువ్వు ఇక్కడ నన్ను తినకుండా వదిలేస్తే నీకు బోల్డన్ని మినుగురు పురుగులు ఉన్న చోటు చూపిస్తాను. అక్కడ నీకు కావలసిన మినుగురు పురుగులను నువ్వు కడుపు నిండా హాయిగా తినచ్చు అంటూ ఊరించింది. అత్యాశతో దాని మాటలు వినిన కాకి సరే, ఇదేం చెప్తుందో చూద్దాం అనుకుంది కాకి. దాంతో మినుగురు పురుగు కాకిని అడవిలో కొంతమంది కలిసి చలిమంట వేసుకున్న చోటుకు చూ చోటు చూపించింది. ఆ ఆ చలిమంట మీద నుండి కొన్ని నిప్పురవ్వలు పైకి ఎగురుతున్నాయి. మినుగురు పురుగు ఆ నిప్పురవ్వలను చూపించి, చూడు, ఇవన్నీ మినుగురు పురుగులే, ఆ చలి నీ ఆకలి తీర్చుకో అంటూ కాకికి అటుగా పంపించింది. మినుగురు పురుగు నిప్పురవ్వలను చూచి మినుగురు పురుగులు అనుకున్న కాకి ఆత్రంగా నోరు తెరచి నిప్పురవ్వలను మింగేసరికి నోరు చురుక్కుమనింది. తన బుద్ధి బలంతో ప్రాణాపాయం నుండి తప్పించుకున్న మినుగు మినుగురు పురుగు వెంటనే అక్కడి నుంచి జారుకొనింది. ధన్యవాదాలు.